పూలమాలలు వేసి పెద్ద మనుషులు అందరికీ మరి 100 మందికి కూర్చోబెట్టి దండ వేస్తాం కాబట్టి మీరు దయచేసి అందరూ ఒకసారి ఉండి మన డిమాండ్ కూర్చున్నాక అన్ని సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు ఒక లైన్లో తీసుకొని మరి దయచేసి.
ఇలా మన అందరికి మన హక్కుల కోసం వచ్చినాం. దయచేసి అందరూ వెనుకకు వస్తే మనం ఎందుకు వచ్చినాము? చెప్పండి.
జై కార్మిక! జై కార్మిక! భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! భవన నిర్మాణ కార్మికుల ఐక్యత! 60 సంవత్సరాల నిండినాక మన కుటుంబాలు, మన పిల్లలు, మన ఇంటి రెంట్లు, మన సదుపాయాలు ఏం కావాలని చెప్పేసి మనం అడుగుతున్నాం. దానికి మనకు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకు కార్డు తొలగించద్దని చెప్పేసి మనం కోరుతున్నాం. ఎందుకంటే కార్డు తొలగిస్తే మనం ఎలాంటి పని చేసే పరిస్థితి లేదు. దాన్ని ఈ సమ్మె ద్వారా మనం సవాల్ విసురుతున్నాం. కాబట్టి ఈ 6 లక్షలతో మన పిల్లలకి ఎలాంటి కూడా, మా భార్య కూడా ఎలాంటి కూడా సదుపాయాలు ఉండవు. కాబట్టి ఇతర భవన నిర్మాణ కార్మికులందరూ కూడా మనకు 3 రోజులు క్రమశిక్షణ కూర్చొని ప్రభుత్వం దిగొచ్చేదాకా కానీ, వేరే కానీ, యాదగిరి కానీ, మన సంఘాల అధ్యక్ష కార్యదర్శులు ఈ సభ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
భవన నిర్మాణ కార్మికుల సాధన కోసం మేమందరం ఇక్కడ 3 రోజులు నిరాహారదీక్ష ప్రోగ్రాం చేపట్టినాము. ఇక్కడికి వచ్చిన 14 సంఘాల అధ్యక్షులకు, కార్యదర్శులకు మరియు కార్మికులందరికీ చేతు చేతున నమస్కరించి చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా వాళ్ళ సహకారంతో మేము ఇక్కడ నిరాహారదీక్ష చేస్తున్నాం. ఎందుకంటే అన్ని సంఘాలు చర్చించుకొనే ఇక్కడ పాల్గొంటున్నాం. ఎవరైతే పని చాలు చేస్తున్నారో వారంతా దుర్మార్గుడే లేడు. ఎందుకంటే ఇది హక్కు మన కోసం కొట్లాడుతున్నాం. కన్న తల్లికి మోసం చేసినట్టు ఎవడన్నా పని చేస్తే వాడు అమ్మ కలుపుకై పుట్టినోడు కాదు పని చేసిన వాడు. ఎందుకంటే ఇంతమంది ఉపవాసం ఉండి 3 రోజులు పని బంద్ చేసి మీ ఇక్కడ ధర్నాలు చేస్తుంటే ఒక్కొక్కడు మేస్త్రి కాడు, వాడు లుచ్చ లఫంగా అనుకొని కూడా పనులు చాలు చేస్తున్నాడు. వాడు మనిషి కాదు, గాడిది. వాళ్ళ కోసం మేము ముఖ్యమైన కారణం చెప్తున్నాము. ఇక్కడ గవర్నమెంట్ 18 సంవత్సరాల నుంచి కట్టించుకున్న కార్మికుడికి 60 సంవత్సరాలు నిండిన తర్వాత కార్డు తొలగిస్తున్నది. దాని విషయంలో మేము కొట్లాడుతున్నాం ఇక్కడ. ఎందుకంటే 60 సంవత్సరాలు నిండిన తర్వాత ఏమి రాకుండా మేము ఎందుకు కార్డు కట్టి మా డబ్బులు మీరు ఉపయోగించుకొని మాకు ఇవ్వకపోతే ఎట్లా? మీరు మేము బిల్డింగ్ బంద్ చేస్తే మీ బతుకులు ఎట్లా వెళ్తే గవర్నమెంట్ ఒక సహజ మరణం కింద 1,00,000 రూపాయలు 1,30,000 ఇస్తున్నారు. అవి ఏం సరిపోతున్నది? అది కూడా తీసేసిర్రు గవర్నమెంట్. మా డిమాండ్స్ చెప్తున్నామన్నా. మా డిమాండ్స్ ఈరోజు 60 సంవత్సరాల కార్మికుడు ఎల్లకాలం కార్డు ఉండాలి మరణించే వరకు. అతనికి కార్డు బెనిఫిట్స్ వచ్చే బెనిఫిట్స్ మొత్తం ఇవ్వాలా. డెలివరీ అయిన తర్వాత 30 ఇస్తుంది, 50,000 చేయాలి. దానికి 6 లక్షలు కొనసాగించేది 15 లక్షలు ఇవ్వాలి కార్మికుడికి. మా కార్డు తొలగిస్తే మీ భవన నిర్మాణం మొత్తం ఎక్కడ చెప్తే అక్కడ ఆగిపోతుంది. నువ్వు రైతుకు ఎంత ఎన్నెముక అంటున్నావో ఒక భవన కార్మికుడు కూడా మీకు ఎన్నెముకనే ఉంటాడు. ఎందుకంటే మమ్మల్ని మర్చిపోయి నువ్వు అందరికి ఇస్తున్నావు, మమ్మల్ని ఎందుకు గుర్తు చేస్తలేవు? మేము ఒక్క నెల రోజులు పనులు బంద్ చేస్తే మీ బతుకులు బయటపడతాయి గవర్నమెంట్. దయచేసి గవర్నమెంట్కు మేము వేడుకుంటున్నాం, మాకు వచ్చే హక్కులు ఎక్కువ కూడా ఆపకుండా మాకు కూడా మేము పొట్టాడితే పొట్టాడడం బతుకులు అయ్యి దయచేసి మాకు ఇస్తారని కోరుకుంటూ 3 రోజులు సమ్మె చేస్తూ ఇక్కడ నిరాహార చేస్తున్నాం. దయచేసి కార్మికులందరూ ఓపికతో కూర్చోవాలా. దీనికి మేము మా నిజామాబాద్లో ఉన్న కార్మికులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు భవన నిర్మాణ రంగ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రిలే నిరాదర్శ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈరోజు నిజామాబాద్ నుంచే స్టార్టు. తప్పకుండా ఈ 14 రంగాల కార్మిక సంఘ అధ్యక్ష కార్యదర్శులు మరి అందరికీ మరి పేరు పేరున కార్మిక వందనాలు. మనం పెట్టుకున్న డిమాండ్లు గతంలో ఎన్నో వేసుకున్నాము, అవి కూడా కొన్ని వచ్చినాయి. మరి ఇంకా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము సంవత్సరం వచ్చి మనకి ఏ డిమాండ్లు పాస్ చేస్తలేదు కాబట్టి మనం ఈ 3 రోజుల సమ్మెని కొనసాగించి మన హక్కులన్నీ ఇలా పెట్టినట్టు హక్కులన్నీ సాధించుకోవాలని చెప్పి పేరు పేరున అందరికీ చెప్పడం జరుగుతుంది.
ఈ యొక్క పార్టీ, ఆల్ పార్టీ వాళ్ళు కూడా మనకు మద్దతు ఇస్తారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఈ భవన నిర్మాణ రంగ కార్మికులు అంటే నిజామాబాద్ లోపల మరి సార్ వచ్చిండు. మరి ఇప్పుడు అందరికీ సంక్షేమ పథకం అందాలని చెప్పి కోరడం అవుతున్నది. జై కార్మిక, కార్మిక.
ఈ 3 రోజుల సమ్మెకు ప్రతి ఒక నిజామాబాద్ పౌరుడు మద్దతు చెప్పాలా. ఎందుకంటే ఇందులో ముఖ్యమైన అంశాలు ముందు మాట్లాడదాం, మా డిమాండ్స్ మాట్లాడదాం. 60 ఏళ్ళకు ఏదైతే గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏదో మానేస్తున్నారో అదొకటే కాకుండా అన్నిటికంటే సిగ్గుచేటు ఏంటంటే ఈ కార్మికులకు ఈఎస్ఐ ఫెసిలిటీ లేదు. రెండోది వర్కింగ్ కిట్స్ ఇవ్వాలా, కార్మికుల పిల్లలకు కార్పొరేట్ విద్యా సంస్థలకు ఉచిత విద్యను ఇవ్వాలని అడుగుతున్నారు. కానీ మనము వాస్తవంగా చూస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మీరు వీళ్ళకంటే వీళ్ళు సంపాదించే దానికంటే పదింతలు జీతాలు ఇస్తున్నారు. వాళ్ళు రిటైర్ అయినాక 1,50,000 నుంచి 1,00,000 2 లక్షల వరకు పెన్షన్ ఇస్తున్నారు. వాళ్లకు అవన్నీ సౌకర్యాలు ఎందుకు? వీళ్ళు కూడా కార్మికులు, స్పెషలీ భవన నిర్మాణ కార్మికులు గవర్నమెంట్ బిల్డింగ్స్ కడతలేరా? గవర్నమెంట్ బిల్డింగ్స్కి ప్లంబింగ్ చేస్తలేరా? గవర్నమెంట్ ఎకానమీకి కాంట్రిబ్యూట్ చేస్తలేరా? గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకోకుండానే చేస్తున్నారు కదా. వాళ్ళ కృషితోని వాళ్ళు సంపాదించుకుంటూ మన ఇండియన్ ఎకానమీకి కానీ స్టేట్ ఎకానమీకి కానీ వాళ్ళ వంతు కాంట్రిబ్యూషన్ చేస్తూ మరి గవర్నమెంట్ బిల్డింగ్స్లో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పెన్షన్ ఎందుకు? గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఆ స్పెషల్ స్కీమ్స్ ఎందుకు? మరి వీళ్ళకి ఎందుకు స్కీమ్స్ ఇవ్వడం లేదు? ఇవన్నీ వీళ్ళ ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అవి very much justified. And we demand the government that ఈ అన్స్కిల్డ్ లేబర్ ఎవరవుతున్నారో వాళ్ళ కాంట్రిబ్యూషన్ని మీరు గుర్తిస్తూ వాళ్ళ ఒక contribution towards economy, contribution towards self sufficiency గుర్తిస్తూ వాళ్ళకి ఇవన్నీ సౌకర్యాలు ఇవ్వాలని కోరుతున్నాము. That is our demand.
యూనియన్ నుంచి మేము ధర్నా ఇక్కడ నిరాహార దీక్షకు వచ్చినాం. ఎందుకంటే మన హక్కుల కోసం, మన అందరి హక్కుల కోసం వచ్చినాం. ఇక్కడ మనకేందంటే 50 సంవత్సరాలు నిండితే మన కార్డు చిత్తు కాగితం లెక్క అవుతుంది. 50 సంవత్సరాలు నిండిన మనిషి 50 సంవత్సరాలకే గవర్నమెంట్ దృష్టిలో మరణించిన వాడి లెక్క అయిపోతుంది. ఆ కార్డుకు విలువ లేదు, ఆ కార్డు తీసుకున్న మనిషికి విలువ లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు పైసలు కట్టి మనకు ఒక ఆధారం ఉందనుకున్న మనిషికి ఆ కార్డు లేకపోతే దాని మీద ఎలాంటి హక్కు అధికారం లేకుండా చేస్తారు. అట్లా కాకుండా లైఫ్ లాంగ్ చచ్చేదాకా కార్డు ఉండాలి. అంతేకాకుండా భవన నిర్మాణ రంగాల కార్మికులకు కాలనీలు కట్టియాలి. అంతేకాకుండా ఈ ఏదైతే డబ్బులు ఇస్తున్నారో మరణిస్తే సాధారణ మరణానికి 1,30,000, అట్లా కాకుండా 5,30,000 ఇవ్వాలి. ఒకవేళ యాక్సిడెంట్గా చచ్చిపోతే 15 లక్షలు ఇవ్వాలి. ఏవైతే ఇస్తున్నారో పుట్టిన వాళ్ళకు కానీ పెళ్ళైన వారికి ఆడపిల్లలకు అవి కూడా పెంచి లక్ష లక్ష ఇవ్వాలి. అంతేకాకుండా మాకు ఒక ఇండ్లు లేవు, ఏం లేవు మా కార్మికులకు. ప్రతి కార్మికులకి ఇండ్లు ఖచ్చితంగా కట్టియాలి, ఒక కాలనీ ఏర్పాటు చేయాలి, మాకు పింఛన్ ఇవ్వాలి, మాకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం ఇవ్వాలి. ఎందుకంటే కార్మికులు లేకపోతే ఏ గవర్నమెంట్ నడవది. సిమెంట్ కంపెనీలు నడవాయి, సలాకలు నడవాయి, పెయింట్ షాప్ నడవది, టైల్స్ షాప్ నడవది, మీకు కట్టే నడవది, ప్లంబింగ్ నడవది. ఏ షాపు ఏ పెద్ద పెద్ద కంపెనీలు మూలవుతాయి కార్మికులు లేకపోతే. మీరు దృష్టిలో పెట్టుకొని కార్మికులను ఖచ్చితంగా మీరు ముందుకు తీసుకెళ్ళండి. కార్మికుల హక్కులు సాధించుకునేదాకా మాకు అందరూ పోలీసులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఇబ్బంది పెట్టకుండా మాకు తోడ్పడండి. జై హింద్.